ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు చదువుకొని ధ్యానం చేసుకుందాం. కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొన గోరిన ఒక రాజును పోలి ఉన్నది. అతడు లెక్క చూచుకొన మొదలు పెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడెను. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలెనని ఆజ్ఞాపించెను. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా, ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. ఆరాధనకు సహాయకరంగా మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు మనము చదువుకొని ఉన్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానము చెప్పాడు. పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొన గోరిన ఒక రాజును పోలి ఉన్నది అని ఆయన చెప్పాడు. పరలోక రాజ్యము రాజు, దాసుడు అనేటువంటి ఈ మూడు పదాలు ఇందులో మనకు కనిపిస్తూ ఉన్నాయి. విశేషించి రాజు, దాసుడు. రాజు దాసునికి అప్పిచ్చినట్టుగా మనము ఇందులో చూడగలుగుతాం. అప్పు అప్పు చేసినటువంటి వాడు అప్పు తీసుకున్న వానికి దాసుడు, లేదా అప్పు తీసుకున్నవాడు అప్పిచ్చిన వానికి దాసుడు. తాను చెల్లించవలసినటువంటి బాకీ చెల్లించాల, తీసుకున్నవాడు చెల్లించాల అనేది మనకు అర్థమైనటువంటి విషయాలు ఇందులో మనం చూస్తాం. ఒక దినాన రాజు వచ్చాడు. రాజు వచ్చి లెక్క చూచాడు. ఎవరికి ఎంత ఇచ్చాను, ఎవరు ఎంత తీసుకున్నారు, కట్టిన వారు ఎంతమంది, కట్టని వారు ఎంతమంది, ఇలా చూచిన తర్వాత ఒక దాసుడు కనిపించాడు. ఆ దాసుడు దాదాపుగా పదివేల తలాంతులు అచ్చి ఉన్నట్టుగా, బాకి ఉన్నట్టుగా కనిపించినాడు. యజమాని అనగా రాజు పిలిపించాడు, బాబు, నీవు నా కాడ పదివేల తలాంతులు అచ్చి తీసుకున్నావు, బాకి తీసుకున్నావు, దాన్ని చెల్లించు అని అడిగాడు. ఒక్క తలాంతు విలువ వచ్చేసి మూడు వేల ఆరు వందలు అని పుట్నోట్లో రాయబడింది. ఒక్క తలాంతు విలువ మూడు వేల ఆరు వందలు. మరి పదివేల తలాంతులకు ఎంత అమౌంట్ అవుతుంది? ఎంత లెక్క అవుతుంది? మూడు కోట్ల అరవై లక్షలు. ఇంత బాకీ తాను చెల్లించగలుగుతాడా? ఇంత బాకీ తాను కట్టగలుగుతాడా? ఆ రాజు అన్నాడంట, భార్య పిల్లలను అమ్మి కట్టు అన్నాడంట. ఒకవేళ భార్యను అమ్మిన పిల్లలను అమ్మిన వారికి అంత అమౌంటు రాగలుగుతుందా? ఇవ్వగలుగుతారా? ఇతడు ఆ బాకీ కట్టగలుగుతాడా?
మనము ఆలోచన చేసే వాళ్ళుగా ఉండాలి. అయితే ఒక చిన్న సూత్రం ఏంటంటే, ఎవరైతే తగ్గింపు మనసు కలిగి వినయముతో విధేయతతో అతని పాదాల యొద్ద పడి బతిమాలుకుంటారో అప్పుడు వారి క్షమాపణ దొరుకుతూ ఉంది అన్న సంగతి మనము అర్థం చేసుకోవాలి. యజమాని ఇలా చెప్పాడు. ఈ సంగతి మనము చెప్పుకున్నాం కాబట్టి చూడండి, దాదాపుగా ఇప్పుడు ఇరవై ఆరో వచనంకి వచ్చేద్దాం. ఇరవై ఆరో వచనములో ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడ్డాడంట. రెండవది మ్రొక్కాడు. మూడవది నా ఎడల ఓర్చుకొనుము అన్నాడు. నీకు అంతయు చెల్లింతునని చెప్పినాడు. ఒకటే మార్గం తనకు, ఏమి లేదు. ఏమిటి మార్గం అంటే అతని ఎదుట సాగిలపడుట. ఒకటి సాగిలపడుట, రెండవది మొరక్కుట మొరక్కుట, మూడవది నా ఎడల ఓర్చుకో, నా ఎడల ఓర్చుకో, నేను అప్పంతకు చెల్లిస్తాను అని ఆ దాసుడు యజమాని కాడ వచ్చి ప్రార్థించాడు, ఆరాధించాడు అనే సంగతి ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంది. అందును బట్టి ఇరవై ఏడవ వచనాన్ని మనం చూడగా, ఆ దాసుని యజమానుడు కనికర పడి అనే మాట వ్రాయబడింది. ఎప్పుడైతే ఆ దాసుడు రాజు ఎదుట సాగిలపడ్డాడో, మొరక్కాడో, నా ఎడల ఓర్చుకోమని చెప్పినాడో, అంతా చెల్లిస్తాని చెప్పినాడో, వెంటనే రాజు మనస్సు కరిగిపోయింది. కనికరపడ్డాడు అతని మీద, జాలిపడ్డాడు, ప్రేమ చూపించినాడు, వానిని విడిచిపెట్టాడు, వాని అప్పంతా కూడా క్షమించినాడు అని ఇరవై ఏడవ వచనం మనకు చెబుతూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, ఒక వ్యక్తి చేసేటువంటి ఆరాధన విధానం అతని యజమాని యొక్క మనస్సును కరిగిస్తూ ఉంది. అతడు తన అప్పంత కొట్టివేశాడు. ఇలా చెప్పుకోవాలి, అతను ఎదురుగానే, ప్రజలందరి ఎదురు ఎదురుగానే తన బాండును ఏం చేశాడు? తాను చింపివేశాడు. ఇక నువ్వు నాకు అప్పు కట్టాల్సిన అవసరం లేదు, నీ బాకీ నేను క్షమించాను, ఇక స్వేచ్ఛగా ఉండు, భయపడాకు అని తనను పంపినట్టుగా మనము ఈ వచ్చిన భాగములో చూడగలుగుతాం. అదే కోణములో మనము ఆలోచన చేద్దాం. మనము దేవునికి ఎంత అప్పున్నాం, మనము ఏ స్థితిలో ఉన్నాం, మనం ఎలాంటి వాళ్ళం, మన స్వభావం ఎలాంటిది, ఇది మనము కూడా ఒక్కసారి ఆలోచన చేసేవారుగా ఉండాలి. దేవుడు ఏం చేశాడు? మన అప్పును ఏం చేశాడు దేవుడు అనగా దేవుని వాక్యమే మనకు చెప్తున్న మాట. కొలస్సీలకు రాసిన పత్రిక పౌలు రెండవ అధ్యాయము పదమూడవ వచనము చూడాలి. రెండు పదమూడవ వచనంలో ఇలాగా దేవుని వాక్యం చెబుతుంది. రెండు పదమూడు నుంచి పదహైదు వరకు, మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందకయుంట వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో శిలువకు కొట్టి దాని మీద చెవిరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసేను.
అపరాధముల శరీరమందు మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన మన మీద రుణముగాను మనకు విరోధముగా మేకులతో సిలువకు కొట్టి దాని మీది చిరురాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములను ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను.
చాలు. ఇది మన పరిస్థితి. ఇది ఆనాటి యొక్క కొలొస్సీ సంఘములోని విశ్వాసుల యొక్క పరిస్థితి. అదే పరిస్థితి మన పరిస్థితి కూడా అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందకయుండుట వలన మీరు మృతులై ఉండినప్పుడు మీరు మృతి పొందినారు అని అన్నాడు పౌలు. మృతి పొంది లేదా మీరు మృతులై ఉండగా దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగా మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో శిలువకు కొట్టి అనే మాట రాయబడింది.
మన పాపపు రుణాన్ని, మన అపరాధమును, మన పాపమును మనము మృతి చెంది ఉండగా ఏం చేశాడంట ఆయన? ఏం చేశాడు ఆయన అంటే, పత్రమును, మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో శిలువకు కొట్టి దాని మీద చెవిరాతను తుడిచివేశాడు. ఆయన కొట్టేశాడు, తుడిచివేశాడు, కనిపించకుండా దాన్ని తుడిచివేశాడు. అది దేవుని యొక్క ప్రేమ, అది దేవుని యొక్క కనికరం, అది దేవుని యొక్క త్యాగం. ఆ రాజు ఏ విధంగా దాన్ని బాండు చింపేశాడో, ఈ రాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు అలా కాకుండా తన చేతులు అప్పగించాడు, తన పాదములు అప్పగించాడు, నిలువెల్లా అప్పగించాడు. మన పాపపు రుణాన్ని తీసివేశాడు, కొట్టివేశాడు, క్షమించాడు, ఎత్తివేశాడు. ఆయన మనల్ని జీవింప చేశాడు, ఆయన మనల్ని బతికింపజేశాడు. మామూలుగా అయితే మనం చనిపోయిన వాళ్ళం, మన మృతులమైతిమి. మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా అనే మాటను బట్టి. అయితే ప్రభువు ప్రేమించి మన మీద జాలిపడి ఆయన జీవింపచేశాడు. మనము జీవించే ప్రాణులమైనాం, మనం జీవిస్తున్నాం, మనం బతుకున్నాం. అది దేవుని మహాకృప, అది దేవుని మహాప్రేమ. ఆయన ప్రేమకు, ఆయన త్యాగానికి మనం ఏమాత్రము కూడా వెలకట్టలేము. ఆయన రక్తం అమూల్యమైంది, దానికి ఇంత అని వెల కడదామా? కట్టలేం. అంత గొప్ప దేవుడు మీ రుణము అట్లే ఉండవలసి ఉంది అని చెప్పాడు. మీ రుణం మీరు తీర్చుకోలేరు, మీ బాకీ మీరు కట్టలేరు, మీ రుణం అట్లే ఉండాల్సింది. అయితే కృతజ్ఞులై ఉండండి, సాగిలపడండి, మొరక్కండి, ఆరాధించండి, నన్ను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియజేశాడు. మన పని కేవలము ప్రభువును జ్ఞాపకం చేసుకోవటమే. మనం ఎలా చెల్లించలేము, మనం బాకీ కట్టలేము. మన ఆస్తులు అమ్మినా, భార్య పిల్లలను అమ్మినా, మనకు మనమే అమ్ముడబోయినా దేవుని బాకీ తీర్చలేము. కాబట్టి ఉన్న పాటున ప్రభు యొద్దకు వచ్చి, ప్రభువా నేను కృతజ్ఞుడను, నన్ను క్షమించావు, నన్ను రక్షించుకున్నావు, నన్ను కాపాడుకున్నావు అని ప్రభు పాదాల చెంత పడటం తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఈ సంగతి అందరూ కూడా గ్రహించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అట్టి కృపాదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.